హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్కూల్ నుంచి వచ్చాను. ఇక్కడ విజయవాడలో అయితే ఫుల్ ఫుల్గా వర్షం పడుతుంది. అందుకే మా మమ్మీని అయితే మిర్చి బజ్జీ అయితే చేయమన్నాను. సో చూసేద్దాం. ఫస్ట్ ఇది వేసేసుకోవాలి. శనగ పిండి శనగపిండిని అయితే ఇట్లా వేసుకోవాలి. అంటే దీంట్లో మనం టీ పెట్టుకునేది ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని ఇట్లా కొద్ది కొద్దిగా ఇట్లా స్క్వీజ్ చేసుకుంటూ ఇట్లా వేసుకుంటే ఇలా అవుద్ది. సో ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు లైట్ ఇంత పించు చాలు. నెక్స్ట్ బేకింగ్ సోడా సోడా అనమాట. ఇప్పుడు కలిపేసుకుంటాం. వాటర్ కూడా చూసారు కదా, అలా ఇలా పర్ఫెక్ట్గా తక్కువ వాటర్ పోసుకోవాలి. అంటే తక్కువ, మరీ తక్కువ కాదు, ఇలా అవ్వేటట్టు మంచిగా ఇలా థిక్గా రావాలి, థిక్గా రావాలి ఇట్లా. ఇంకా మిక్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఖాళీగా ఒక గిన్నె తీసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మిర్చిని దాంట్లో డిప్ చేసుకొని ఇలా వేయాలి. ఇప్పుడైతే అయిపోయింది. ఒక గిన్నెలో మీ టిష్యూ అయినా పెట్టుకొని వేయచ్చు, మా దగ్గర టిష్యూ లేదు కాబట్టి ఇలా వేస్తాం. బయట వెదర్ అయితే ఇలా ఉంది, చూసారు కదా. ఇదైతే విజయవాడలో.